ఆంధ్రప్రదేశ్లో వైసీపీ తీసుకుంటున్న నిర్ణయాలు, నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు వ్యవహారాలు చిలికి చిలికి గాలివానలా మారేలా కనిపిస్తుంది. ప్రధానంగా వైసీపీలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ధిక్కరించే అంత నాయకుడు ఎమ్మెల్యే ఎవరో ఉండరు. ఎందుకంటే నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో అయితే అసలు ఉండరు. ఎందుకంటే ఆయనదే అక్కడ ఆధిపత్యం, ఆయనదే పై చేయిగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన మాటలకు పెద్దగా విభేదించరు, ఆయనకు మంచి ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే ఆయనకు అంత సర్కిల్ ఉంది, ఆయనకి అంత దన్నుంది, ఆర్థిక బలం కానీ అంగబలం కానీ అన్నీ ఉన్న నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్ర. అలాంటి వ్యక్తిని ఒక ఎమ్మెల్యే, అది కూడా వైసీపీకి చెందిన ఎమ్మెల్యే, సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే, ఆయన మీద ధిక్కార స్వరం వినిపించారు. ఆయన మీద తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అవినీతికి పాల్పడుతున్నారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు, ఆయన మీద ఫైర్ అయిన విధానం ఇప్పుడు స్థానికంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఎందుకు ఆయన అంతగా ఫైర్ అయ్యారు అంటే ఆయన నియోజకవర్గంలో ఆయనకు తెలియకుండా వైసీపీ కార్యకలాపాలు నడిపిస్తున్నారు అనేది సత్యవేడు ఆ నియోజకవర్గ ఆత్మీయ సమావేశంలో తిరుపతిలోని మంత్రి పెద్ది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంట్లో నిర్వహించారు. దీనికి సంబంధించింది తనకు తెలియకుండా నిర్వహించడం ఏంటి అనేది ఇప్పుడు ఆయన రేజ్ చేస్తున్న పాయింట్. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ఆర్కే రోజా స్థానాల్లో కనుక ఇలాగే చేస్తే వాళ్ళందరూ చూస్తూ ఊరుకుంటారా అనేది కూడా ఆయన తీవ్రంగా ప్రశ్నిస్తున్నాడు. అంతేకాకుండా కొన్ని సంచలన ఆరోపణలు కూడా చేశారు ఆయన. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అక్రమంగా ఇసుక తవ్వకాలు చేపట్టారు, మంత్రి అక్రమాలన్నింటినీ కూడా తనపై తోసేస్తున్నారు అంటే ఆయన ఆయన తప్పుకొని మా మీద వేసేస్తున్నారు అంటూ కూడా తీవ్ర ఆరోపణలు చేశారు. ఇది ఎటు నుంచి ఎటు వెళ్తుందో తెలియదు కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీదే ఆయన ఆయన అధీనంలో ఉన్న కొన్ని నియోజకవర్గాల్లో ఒక ఎమ్మెల్యే, ఈయన సత్యవేడు ఎమ్మెల్యే అంటే ఈయన కూడా ఈ తరహా రివర్స్ అవ్వడం అంటే ఒక రకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఆయన వర్గానికి ఒక రకంగా వైసీపీకి ఒక పెద్ద షాకే అని చెప్పాలి. మరి ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అవుతారు, ఏమైనా సర్దుబాటు చేస్తారా, లేదంటే ఈయనే అంటే కోనేటి ఆదిమూలం ఈయనే పార్టీకి రాజీనామా చేసి బయటికి వెళ్తారా ఏంటనేది తెలియదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి అప్పట్లో ఉన్న జడ్డా రాజశేఖర్ మీద నలభై నాలుగు వేల ఏడు వందల నలభై నాలుగు ఓట్ల మెజార్టీతో ఆయన గెలుపొందారు. కాకపోతే ఇప్పుడు ఆయనకి మళ్ళీ అదే సీట్ ఇస్తారని అనుకున్నారు, ఎందుకంటే అంత మెజార్టీ వచ్చింది కాబట్టి. కానీ ఆయన్ని తిరుపతి ఎంపీగా పంపించి ఆ ప్లేస్లో గురుమూర్తిని పెట్టడం కూడా ఆయన జీర్ణించుకోలేని పరిస్థితి. వీటన్నిటి నేపథ్యంలో పెద్దిరెడ్డే వెనకుండే నడిపిస్తున్నారు అనేది ఈయనకి ఆయనకు ఉన్న అంతర్గత విభేదాలే ఈ మార్పులకు కారణం అనేది కూడా ఆయన బలంగా నమ్ముతున్నారేమో, అందుకే ఈ తరహా ఆరోపణలు అయితే చేస్తున్నారు. మరి ఇది ఎటు నుంచి ఎటు వెళ్తుంది అనేది చూడాలి.